ఈ గేదె అమ్ముడైపోయింది. ఒకసారి అడుగుదాం ఎంత కొన్నారు అన్న. ఎంత కొన్నారన్న?
65,000.
65,000. ఓన్లీ సూడుందా? సూడేం లేదు కదా?
చూడలేదు.
65,000కు కొన్నారు. సూడైతే ఏం లేదంటే ఓన్లీ పాడి గేదె. ఈయన ఒక 5 నెలలు అట్లా ఏంటదన్న?
5 నెలలు.
5 నెలలు. సో 5 మంత్స్ అయిందని చెప్తున్నారు ఈయన కూడా.
ఏంది అర్థం కాదు.
హాయ్ ఎవ్రీవన్, ఇది 22వ తారీఖు ఆదివారము Erragadda buffalo market video. మార్కెట్కి వచ్చిన గేదెలు చూసుకోవచ్చు. తర్వాత గేదెలు అమ్ముడైపోయిన సమాచారం ఉంటుంది వీడియోలో. గేదెలు బాగానే అమ్ముడైనాయి. రావడం అయితే కొంచెం తక్కువ వచ్చినాయి. వచ్చిన వాళ్ళైతే బాగానే కొనుక్కొని వెళ్ళినారు ఈ వారము గేదెలను. ఇక్కడ దూడలు ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. అక్కడ ఒకటి జాఫరాబాద్ జాతి దూడ ఉంది. ఇక్కడ జాఫరాబాద్ జాతి గేదె ఉంది. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో, నేను ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది సింగల్ పోతు, క్వాలిటీ కూడా చూడొచ్చు. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. డైరీ ఫామ్లలో, మార్కెట్లలో గేదెల సేల్ ఇన్ఫర్మేషన్. బూరీ జాతి బుల్లు, బూరీ బ్రీడు, దున్నపోతు. రేటు చెప్పడం అయితే 85,000 చెప్పారు, 85,000. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ముర్రా జాతి బుల్లు 2 లక్షల పైన చెప్తున్నారు రేటు. 4 పళ్ళ మీద ఉందనేసి చెప్తున్నారు వీళ్ళైతే. బుల్ ఇది 85,000 చెప్తున్నారు, 85,000. 80,000కైతే ఇస్తామనేసి చెప్తున్నారు. పాల పళ్ళ మీద ఉండొచ్చు బుల్ అయితే ఇది. ఈ గేదె 1,15,000కు అమ్ముడైంది, 1,15,000కు. 3 నెలల సుడిందంట, 3 months pregnant buffalo. దూడ కూడా ఉంది, ప్రజెంట్ పాలు కూడా ఇస్తుంది అనేసి చెప్తున్నారు. దానికి దూడ ఇది, పేదూడు ఉంది దీనికి, ఫీమేల్ కాఫ్. గేదె సైజు కూడా చూడొచ్చు.
ఇది దున్నపోతు 82,000కు అమ్ముడైంది, 82,000కు. సైజ్ కూడా చూసుకోవచ్చు. 7 నెలల సుడి గేదె 1,28,000కు అమ్ముడైంది, 1,28,000కు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. సో చెప్పడం అయితే ఫస్ట్ స్టార్టింగ్ మనం చూసాం కదా, 1,70,000 1,80,000 చెప్పినారు. చెప్పడం అయితే 1,28,000కు అమ్ముడైంది. సో వీళ్ళు డాక్టర్తో చెక్ చేయించుకున్నారు. 7 నెలల సుడి వెళ్ళింది, 7 months. Size heavy size ఉంది గేదె అయితే. ఇది క్వాలిటీ కూడా చూడొచ్చు. గేదె అమ్ముడైపోయింది. ఎంతకైంది బ్రో? ఎంతకైంది? 65. పాడి గేదె ఓన్లీ పాలిస్తుంది. ఎన్ని లీటర్ చేయొచ్చు బ్రదర్ పాలు? 4 వెళ్తాయి. 3 3 పెట్టుకోమని, 3 3 పెట్టుకోమనేసి చెప్తున్నారు. పాలు అయితే ఎన్ని నెలలు ఉంటుంది అన్న దూడ ఇది?
ఇది 2 నెలల దూడ.
2 నెలల దూడ. ఓకే, కొన్నారు, తీసుకెళ్తున్నారు. మినీ జాతి పాడి గేదె దున్నపోతు దూడ ఉంది. అన్న ఎంత కొన్నారన్న? 1,30,000. 1,30,000కు అమ్ముడైంది. ఎన్ని రోజులు ఉంటుంది ఈయనది? నెల రోజులు ఉంటుంది. ఎన్ని లీటర్లు పాలు ఇచ్చు బ్రదర్ అందాజు నీ అంచనా? 5 లీటర్లు అయితే. ఇది ఒకటే ఏమైనా కొన్నారా? ఈ వారం ఎట్లున్నాయి ధరలు? ఎట్లున్నాయి మార్కెట్లో? బాగానే ఉన్నాయి. ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైం రావడమా? ఎన్ని రెండేనాగా? ఓకే, చూసుకోవచ్చు. బ్రదర్లు వచ్చేసి 2 గేదెలు కొన్నారు. అందులో ఇది ఒకటి మినీ జాతి గేదె, పాడి గేదె. ఈయన నెల రోజులు అవుతుంది అనేసి చెప్తున్నారు. 1,30,000కు కొన్నారు, 1,30,000కు. జాఫరాబాద్ జాతి గేదె 61,000కు సేల్ అయింది. ఎన్ని వచ్చు బ్రదర్ అందాజుగా పాలు?
సంక లేదు, దూడ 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 చూడు.
ఇస్తుంది ఒక 3 3 2 2 2.5 2 2 అయితే ఇస్తుంది. సో సంఖ అయితే తక్కువ ఉంది అనేసి వీళ్ళే చెప్తున్నారు. వచ్చేసి ఒక గేదె కొన్నారు. బ్రదర్ ఎంత కొన్నారు బ్రో?
1,10,000.
1,10,000. ఎన్ని నెలలు ఉంది సుడి?
5 నెలలు.
5 నెలలు సుడింది. సో పాలు కూడా ఇస్తుందా?
పాలిస్తుంది.
ఈనిన తర్వాత ఎన్ని వచ్చు బ్రదర్?
ఇవ్వచ్చు పూటకు ఒక 5 5 5 5 5 5 6 6 పూటకు.
అంటే 7 5 5 అట్లనా? పూటకు 6 6 దాకా, అంటే 5 5 6 6 అంటే రోజుకు 10-12 లీటర్ల దాకా కెపాసిటీ అనేసి చెప్తున్నారు. ఎర్రగడ్డకి ఎప్పుడైనా వచ్చారు బ్రదర్? ఫస్ట్ టైమా వచ్చినా?
వచ్చినాం వచ్చినాం.
తీసుకోబెట్టి ఇంతకుముందు తీసుకోబెట్టి సక్సెస్ అయినా?
సక్సెస్.
సూడి చెక్ చేయించుకున్నారా మీ తరపున?
ఇప్పుడే చెక్.
ఈరోజు ఎట్టుంది బ్రదర్ మార్కెట్?
మార్కెట్ మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది. ఎన్ని అవుతుంటుంది ఇది గేదె?
ఇప్పుడు ఒక 3 ఇట్లా.
3 అయితే అట్లా ఉంటుందా? లోకల్ తెలంగాణ బ్రదర్ మీది?
తెలంగాణ.
ఎట్లుంది బ్రదర్ పాల రేట్ ఎట్లుంది మీ సైడు?
మా సైడు 50, 55.
అంతే, వాళ్ళు వచ్చి వింటకపోతారు, 50 55 కట్టిస్తారు.
పిండకపోతే రాలే. ఇంటికి వస్తే 80.
మళ్ళీ ఇంటికి వసుకోవచ్చు కదా బ్రదర్, 50 55 కమ్మే బదులు అంటే ఎట్లా గిట్టుబాటు అవుతుందా 50 55తో?
ఇక ఇక ఉంటాయి బర్రెలు మన కాడ.
అయితే మీరైతే మాత్రం ఓకే 50, 55కు వాళ్ళు చెప్పిన వాళ్ళకే వస్తారు మీరు.
వాళ్ళకే వస్తాను.
అంటే మీ లోకల్ ఇల్లు కోసం 80 పడతాయా?
80.
Okay brother, thank you. ఇది ఒకటేనా ఏమైనా కొంటున్నారా?
ఇంకా కొనాలి.
ఇంకా కొనారా? ఓకే.
ఇంకా మూడు.
జాతి బుల్లు 1,32,000కు బ్రదర్ అయితే కొన్నామనేసి చెప్తున్నారు. రెండు పళ్ళ మీద ఉందంట, 2 టీత్ మీద.
చూసుకో, 2 3 ఉంది.
సో వీళ్ళ డైరీ ఫామ్ పర్పస్ కోసం కొన్నారు. బ్రదర్ ఇది సుడిగేదేనా? సుడిగేదేనా? పాడిదే. ఎంత కొన్నారు?
95.
95. ఇప్పుడు ఎన్ని ఇస్తుంది పాలు? ఎన్ని వచ్చు?
కనిపించింది రోజు.
5? సో బద్వారి గేదె, బీహార్ బ్రీడు చూసుకోవచ్చు గేదె. సో ఈ బ్రీడ్లో ఏంటంటే మీకు కొంచెం ఫ్యాట్ పర్సెంటేజ్ ఎక్కువ ఉంటుంది అనేసి చెప్తుంటారు. మీరు క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. బీహార్లో ఉంటాయి ఇట్లాంటి గేదెలు ఎక్కువగా, బద్వారి బ్రీడు. ఈ గేదె అమ్ముడైపోయింది, ఒకసారి అడుగుదాము. బ్రదర్ ఎంత కొన్నారు ఇది?
95.
95. పాడిదే?
పాడి.
ఓన్లీ పాడిది. 95,000కు అమ్ముడైంది. ఎన్ని రోజులు ఏంటది బ్రదర్ ఈని?
ఈయన ఉండొచ్చు ఒక 3 నెలలు.
అంటే ఇంకా మనకు దూడ లేకపోతే ఎక్స్పెక్ట్ చేయాలి అంతే కదా? అంటే ఇన్ని నెలలు ఏంటని ఎక్స్పెక్ట్ చేయాలి అంతే కదా?
అంతే.
దూడ లేకపోతే ఇంకా వాళ్ళు ఎన్ని నెలలు చెప్తే అన్ని నెలలు మనం నమ్మాల్సిందే.
నమ్మలేం మేమైతే అనుకుంటున్నాం 3 నెలలని అనుకుంటున్నాం.
దూడ ఉంటే మనము ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు ఇన్ని నెలలు అని చెప్పేసి. దూడ లేదు 3 నెలలనే అనుకుంటారు.
3 నెలలు ఇయర్స్ ఒక 4 ఇయర్స్.
ఎన్ని వచ్చు కదా పాలు? 4 ఇవ్వచ్చు. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు? ఇంతకుముందు ఇట్లాంటివి తీసుకువెళ్ళారా పాడివి?
లేవు, సూడి తీసుకెళ్ళండి.
పాడి వెళ్తాయా బ్రదర్ ఇక్కడ తీసుకుపోయినట్టువి?
వెళ్తే వెళ్తే, ఎందుకంటే డైరీ ఉంటాయి కదా ఇవి.
అవునులే, ఓన్లీ ఎర్రగడ్డకు వచ్చేటంటే మ్యాక్సిమం చుట్టుపక్కల ఉన్న డైరీల నుంచి వస్తాయి.
డైరీ
ఇది ఒకటేనా ఇంకేమైనా కొన్నావా?
ఒకటి కొన్నాం.
ఇది ఒకటే కొన్నావు. Okay brother. ఇది 6 నెలల సూడి గేదె. బ్రదర్ వాళ్ళు ఇది కూడా కొన్నారు. బ్రదర్ ఎంత కొన్నావు ఇది?
ఇది 90,000.
90,000. 90,000 పడిందంట. 90,000 గేదె. పాలు కూడా ఉన్నట్టున్నాయి కదా బ్రదర్ ప్రజెంట్?
ఉన్నాయి ఉన్నాయి.
కొన్ని పాలు కూడా ఉన్నాయి. 5 ఇస్తుందా ఇన్నప్పుడు?
5, 6.
5-6 పూటకు. 3 అయితే ఉంటుందా ఇది?
ఇప్పుడు మూడో అవుతా.
థర్డ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు. ప్రజెంట్ అయితే వాళ్ళు ఈ 2 గేదెలు కొన్నారు. అది ఇది. ఈ గేదె అమ్ముడైపోయింది. ఎంత కొన్నారో అడిగి తెలుసుకుందాము. బ్రదర్ ఎంత కొన్నారు ఇది? ఎంత కొన్నారు?
58 అన్న.
58. ఎన్ని వచ్చు పాలు?
3 3 3.5 అన్నారు.
3 3 3 తాగేయచ్చు. ఎన్ని రోజులు ఏంటిది ఈయన?
2 నెలలు అని చెప్పి 40,000 కొన్నారు.
సో చూసుకోవచ్చు గేదె సూడి గేదె అన్న. సూడిందన్న 9 నెలలు. ఎంత రేటు?
1.15. బన్నీ జాతి గేదె 1,15,000కు అమ్ముడైంది. 9 నెలల సుడితో ఉందంట. నిండు సుడి గేదె. విజయవాడన నిండు సుడి గేదెలు తక్కువ వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు, రేరుగా మాత్రమే వస్తాయి. 3 కొన్నారా? సో వీళ్ళైతే 3 గేదెలు కొనడం జరిగింది. ఇదైతే బన్నీ. ఎట్లున్నాయి ఈరోజు మార్కెట్లో రేట్లు? రేట్లా మళ్ళీ వర్కౌట్ అవుతుంది ఈ రేట్లలో కొంటే? వచ్చినా అట్లెందుకు మళ్ళీ నెక్స్ట్ వీక్ రావచ్చుగా.
మళ్ళీ వస్తాం.
అట్లనే వచ్చి కొండము రేట్లు ఎక్కువ ఉన్నాయి అనుకునే దానికంటే, అంటే బండి వేసుకొని వచ్చినాం అట్లానే.
బండి లేదు, బండి కూడా కిరాయి ఇక్కడే మాట్లాడు.
ఇక్కడే మాట్లాడుతున్నారా?
గేదెలో ప్రజెంట్ ఇప్పుడు ఉన్న రేట్ల మీద పర్వాలేదు.
ఈ ఎండల కాలమా? ఇది ఎంత పడిందన్న? ముర్ర ఎంత పడింది? జాఫర్ ఎంత పడింది లోపల ఉండేది?
జాఫరాబాద్ ముర్రా 2.
ఇదెంత?
అది కూడా 1,10,000.
లోపలిది జాఫరా?
అది 1,10,000.
1,10,000. సో లోపల ఒకటి జాఫరాబాద్ ఉంది, అది కూడా 1,10,000. మొత్తం వీళ్ళు లోడ్ ఎత్తుకుంటున్నారు, అయిపోయింది, తీసుకుని వెళ్తున్నారు. ఎంత పడ్డాయన్న ఈ రెండు గేదెలు? ఇది ఎంత పడింది? 6 నెలల సూడి.
ఇది వచ్చేసి 85,000 పడింది.
85,000.
85.
సో ఇది వచ్చేసి 85.
వాళ్ళు వచ్చేసి గేదెలు అంత బాగా రాలేదు. వచ్చినట్టయితే మాత్రం కొనటానికి మేము రెడీగా వచ్చాం, కానీ కొనలేకపోయాం. ఒకటి అర ఆ ఉండోటలో సూపర్ క్వాలిటీ ఇది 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 ఈ రెండు మేమే కొనుక్కున్నాం.
లక్ష. ఇది 1,12,000 కదా?
1,12,000.
1,12,000.
ఇది 1,12,000కు 1,12,000కు సేల్ అయింది అన్న.
అమ్మాయి
ఇది ఎన్ని నెలల సుడింది అన్న?
నబీరా 7 నెలలు.
7 నెలలు. ఎట్లా మీకు రైతు వారిగానే మళ్ళీ పోయి అమ్ముకోనికనా?
లేదు లేదు, రైతే.
రైతు వారిగానే.
వస్తుంటే అమ్ముతా ఉంటాం, మళ్ళీ కొంటా ఉంటాం.
అట్లా కూడా చేస్తుంటారు. అంటే ఇక్కడ రేట్లు అంటే ఎండల కాలంలో, అంటే ఇప్పుడు ఎండల కాలంలో 6 నెలలు ఉన్నారు, 6 నెలలు సుడిగా ఉన్నారు. ఇది రేపు ఈనేసరికి 4 నెలలు అవుతుంది. అంటే 4 నెలలు
ఇవాళ సీజన్కి అన్ సీజన్ సంబంధం లేదు. గేదెలకు వచ్చే కాస్ట్ ఏ గేదె కొన్నా సరే మినిమం 1,00,000 రూపాయల నుంచి 1,50,000 దాకా 100% ఉంది.
సంబంధం లేదు.
1,00,000 లోపల గేదెలు లేవు.
అవును.
ఆ రకంగా అయితే ఇక్కడ దాకా రావాలి, లేకుంటే వేస్ట్. ఇక్కడ దాకా వచ్చి కూడా మీరు వెనక్కి వెళ్ళటమే.
సో మీ దగ్గర అయితే సీజన్ అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు 6 నెలలు అంటే రేపు 4 నెలలు అంటే ఇప్పుడు మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూన్లో వస్తాయి ఇవి.
ఇప్పుడు 2025 నుంచి అన్నా నేను చెప్పేది,
జూలైలో జూన్లో ఇంతయి
ఎప్పుడు ఈయనలో వీటి వాల్యూ వీటికి ఉంది, ఎనీ టైం ఈయన ఉంది వీటికి.
అంతే. ఓకే, సీజన్ అన్ సీజన్ అంటే ఏం లేదు,
లేదు ఇప్పుడు ఇక గేదెలకు లేదు, సీజన్ అన్ సీజన్ అనేది లేదు.
క్వాలిటీకి ఏదో రేటే
క్వాలిటీ గల ఎక్కడైతే ఉందో అక్కడ క్వాలిటీ అమౌంట్ ఉంది, క్వాలిటీ గల గేదె ఇక్కడే దొరుకుతుంది, కాస్ట్ కూడా అంతే ఉంది అక్కడ.
ఇక్కడైతే. సో ఈ రెండేనా ఈ వారం మీరు?
అది కూడా మనం
ఓకే, అక్కడ ఒకటే. అది ఎంత పడిందన్న?
అది కూడా అంటే కూడా దీపమ్మ
అక్కడ ఉంది, అది దాని అమ్మట ఉంది.
అది ఎంత పడిందన్న?
అది మంది.
ఓకే చూద్దాము. ఇది ఎంత పడింది బ్రో?
120 పడింది.
120 పడింది. ఎన్ని నెలలు ఉంది చూడి?
9 months
9 months. ఇప్పుడు అక్కడ మనము 112కు చూసి వన్ ఎంత అది?
అవును, 6 to 7 months అది. ఇది 9 months కదా.
9 months
అది ఒరిజినల్ హర్యానా
బ్రీడా? కానీ సైజు లేదు, కానీ
బ్రీడ్ అంతే ఇంకా.
బ్రీడ్ కోసం పెట్టారు.
అంతే.
అది బ్రో
అది లోకల్ అది బ్రీడ్.
ఇదెంత పడింది?
ఇది పడ్డది 1,15,000 ఆవిడ.
1,15,000 పడింది. సో చూసుకోవచ్చు, ఇది 1,15,000 పడింది.
7 నెలలు చూడు.
ఆహా, 7 నెలల సుడి, 7 months pregnant. So మళ్ళీ వస్తారా నెక్స్ట్ వీక్ కూడా?
ఆ పరిస్థితిని బట్టి రావచ్చు, లేకపోవచ్చు.
Okay brother, thank you.
ఇక్కడి నుంచి పట్టుకెళ్ళాను.
ఇక్కడ నుంచి పట్టుకెళ్ళాను, జత కొన్నాను, జతలో ఒకటి చనిపోయింది.
ఎట్లా ఏమై చనిపోయింది?
గేదె ఇక్కడే కొంచెం పాలు.
ఇది 4 నెలల సుడితో ఉంది. ఈ గేదె అయితే అమ్ముడైపోయింది. ఒకసారి అడుగుదాము ఎంత కొన్నారో. ఎంతకైంది ఇది? ఇది 70, మధ్యలో 70.
మధ్యలో
ఇది 85, 86? ఇది 4 నెలల సుడి ఉంది, 86. ఇది 70 బ్రో? ఇది 6 మంత్స్ రాసినారు సుడి, 6 నెలలు. ఎట్లా అనిపించింది బ్రదర్ రేటు?
రేట్లు అయితే ఎక్కువనే రేట్లు ఎక్కువనే ఉన్నాయి.
ఎక్కడే ఉన్నాయా?
బర్రె పానం లేదు కానీ రేట్లు అయితే ఎక్కువ ఉన్నాయి.
ఇది ఎన్ని వచ్చు బ్రదర్ అందాజుగా?
వాళ్ళైతే పూటకాయదని చెప్పారు, మనమైతే పూట కొనాలి.
ఎప్పుడైనా వచ్చావా ఎర్రగడ్డకు?
ఇంతకుముందుకు వచ్చా, ఒకసారి తీసుకెళ్ళా, సక్సెస్ అయింది.
తీసుకుపోయింటే సక్సెస్ అయినా? సక్సెస్ అయినా
సక్సెస్ అంటే ఇక బర్రె గుణం బట్టి ఉంటుంది. ఇక అన్ని సక్సెస్ అయితే అన్ని సక్సెస్ అయితే లేదు, కావని లేదు.
తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలా.
మనము వేరే దొడ్డ తీసుకున్నంతే, బయట తీసుకున్నంతే, మార్కెట్ తీసుకున్నంతే.
దీని దగ్గర కొన్ని పాలు ఉన్నట్టున్నాయి కదా.
అది ఇప్పుడు పాలు ఇస్తుంది, 2 పూలు పాలు ఇస్తుంది.
4 నెలల సుడి ఉంది, ప్లస్ పాలు 5 దాకా విండుతుందా ఇన్నప్పుడు?
పాలు.
ఇది ఆర్ఆర్ అన్నాడు కానీ ఐదు పక్క.
అంతేనా? ఈ మూడు కొన్నారా, రెండు కొన్నారా?
ఈ మూడు అయినాయి.
అది దుడ్డు ఉన్నదే.
దూడే ఉన్నది, అది తరిపి దూడ 2 నెలలు.
ఓకే, అది ఎంత? 62?
62.
ఇది 62 పడింది, 62,000. మొత్తం వీళ్ళు 3 గేదెలు తీసుకున్నారు ఈ వారము. Okay bro, thank you. Brother వాళ్ళు వచ్చేసి ఒక గేదె కొన్నారు, వివరాలు అడిగి తెలుసుకుందాము. బ్రదర్ ఎంత పడింది రేటు?
80,000.
80,000 పడింది. ఎట్లా అనిపించింది ఈరోజు రేట్లు?
చాలా బాగుంది, రేట్ ఎక్కువ ఉంది.
ఎక్కువనే ఉన్నాయా? ఓకే, ఎన్ని రోజులు ఏంటది బ్రదర్ ఇది?
ఎన్ని ఒక
1.5 2 మంత్స్ అయింటుందా? ఎన్ని వచ్చు పాలు?
4 4 చెప్పారు, మనం ఒక 3 3.
3 3. ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డ? ఫస్ట్ టైమా?
First.
First time. So first time వచ్చారంటే ఒక 3 3 దాకా పాలు ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు. Thank you bro. ఇది 30,000కు అమ్ముడైంది, 30,000కు ఆవు, పాడి ఆవు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. Thank you.